నమస్తే, నేను మీ సతీష్. Why not 175 ఇది జగన్మోహన్ రెడ్డి చాలా కాలంగా వినిపిస్తున్నటువంటి ఒక నినాదం. అయితే ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి వేళ ఇది కేవలం ఈ నినాదం అనేటువంటిది మేకపోతు గాంభీర్యమే అనేటువంటి విషయం అర్థమైపోతుంది అనే ఒక చర్చ కూడా ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతోంది. దానికి కారణం తాజాగా ఏదైతే 10వ లిస్టు మొదటి నుంచి కూడా ఈ టికెట్లకు సంబంధించి నియోజకవర్గ ఇన్ఛార్జీలను ప్రకటిస్తున్నామంటూ లిస్టులని వైసీపీ ఏదైతే విడుదల చేస్తూ ఉందో అందులో భాగంగా నిన్న ముగ్గురితోటి కూడిన ఒక 10వ లిస్టును కూడా విడుదల చేశారు. ఈ 10వ లిస్టు అయితే కనుక why not 175 అనేటువంటిది కేవలం మేకపోతు గాంభీర్యం తప్పితే జగన్మోహన్ రెడ్డికి కూడా ఓటమి అనేటువంటిది కళ్ళ ముందు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది అనేటువంటి ఒక అభిప్రాయాలు కూడా రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, మనము చాలా కాలంగా చూస్తున్నాం Jaganmohan Reddy why not 175 అనడం, why not Kuppam అనడం, దాన్నే ఆ పార్టీ నాయకులు వాళ్ళ సోషల్ మీడియా అందులో పెద్ద ఎత్తున ప్రచారం చేసుకోవడం. కానీ ఏదైతే లిస్టుల పేరుతోటి నియోజకవర్గ ఇన్ఛార్జీలను ప్రకటిస్తున్నాం అంటూ వైసీపీ ఏదైతే ఒక 10 లిస్టులు ఇప్పుడు తాజాగా 10వ లిస్టును కూడా ప్రకటించారు. ఈ 9 లిస్టులు ప్రకటించి ఇప్పుడు ఈ 10వ లిస్టు ప్రకటించారు. ఇప్పుడు మాత్రం ఒక కొత్త చర్చ ఏంటంటే why not 175 అనే జగన్మోహన్ రెడ్డి నినాదం కేవలం మేకపోతు గాంభీర్యం, వాస్తవ పరిస్థితులు ఏమిటి అంటే ఓటమి కళ్ళ ముందు కనిపిస్తోంది అనేటువంటి చర్చ జరుగుతుంది. ఈ రకమైనటువంటి చర్చకి ఈ 10వ లిస్టుకి ఏంటి సార్ సంబంధం?
ఇది 10వ లిస్టు, ఇంకొక 150 లిస్టులు రావాలి. ఈ విధంగా అయితే ఒక పేరు రెండు పేర్లు ఇచ్చుకుంటూ కాలక్షేపం చేస్తున్నారు, టైంపాస్. ఇదేంటి అంటే ఏ క్యాండిడేట్ని పెడితే గెలుస్తాడు అనే దాని మీద ఎక్సర్సైజ్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏ క్యాండిడేట్ని పెట్టినా గెలవడు. ఎందుకు అంటే ఇక్కడ వ్యతిరేకత ఉన్నది జగన్మోహన్ రెడ్డి మీద కదా. ఇప్పుడు ఈ 10వ లిస్టులో మనం ఒక పేరు చూసాం. అంత 151 స్థానాలు గెలిచే అంత ఒక ఊపు వచ్చిన కాలంలో రాపాక జయప్రసాద్ వరప్రసాద్ అనే ఇతను రాజోల్లో జనసేన తరఫున గెలిచాడు.
అవును,
అంటే ఏంటి, జనసేన తరఫున రాజోల్లో అంటే అంత వ్యతిరేకతలో కూడా గెలిచిన వ్యక్తి. అతనికి తీసుకెళ్ళి ఇప్పుడు ఎంపీ సీట్ ఇచ్చారు, అమలాపురం ఎంపీగా పెట్టారు.
అమలాపురం ఎంపీ.
అతను లబోదిబోం అంటున్నాడు. అతన్ని అంటే సిట్టింగ్ ఎమ్మెల్యే కదా, సిట్టింగ్ ఎమ్మెల్యేని ఖాళీ చేయించి గొల్లపల్లి సూర్యారావుని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. అంటే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మార్చటం. ఎంపీలకి అసలు వాస్తవంగా ఏంటంటే ఎంపీలకి క్యాండిడేట్లు దొరకట్లా. అట్లా అని ఎమ్మెల్యేలకి దొరుకుతున్నారా అనమాకండి, ఎమ్మెల్యేలకి దొరకట్లా. జగన్మోహన్ రెడ్డి ఏంటి అంటే ఒక క్యాండిడేట్ని పెడతాడు. మీకు ఇంకొక ఉదాహరణ చెప్తా. మంగళగిరిలో ఇప్పటివరకు ఎంతమంది క్యాండిడేట్లని మార్చాడో మీరు ఏదైనా లెక్క చెప్పగలుగుతారా? లెక్క జగన్మోహన్ రెడ్డికి సజ్జల రామకృష్ణారెడ్డికి తెలియదు. అంతమందిని మార్చారు.
ఇతను ఫస్ట్ అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డికి సీట్ ఇవ్వకూడదు అని అసలు ఎందుకు నిర్ణయం తీసుకున్నారు?
ఆళ్ళ రామకృష్ణారెడ్డి 2 సార్లు గెలిచాడు అక్కడే.
వరుసగా 2 సార్లు గెలిచాడు కదా, అంటే తెలుగుదేశం ప్రభంజనంలో గెలిచాడు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి 150 వచ్చినప్పుడు గెలిచాడు. అంటే ఏంటి, వ్యతిరేక పవనాలు ఉన్నప్పుడు కూడా గెలిచాడు కదా. మరి అసలు అతన్ని ఎందుకు మార్చారు? ఒక్క రీజనింగ్ చెప్పమనండి. అదేవిధంగా ఒక చాలా ఎగ్జాంపుల్స్ ఇప్పటివరకు ఆయన మార్చిన 98 ఎన్నో మార్చాడు. 98 మంది క్యాండిడేట్లలో రీజనింగ్ లేదు, అసలు దేనికి రీజనింగ్ లేదు. నువ్వు ప్రజలకి మొన్న అంతకు ముందర మనం ఒంగోలులో మన మీటింగ్లో కూడా చూసాం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇక్కడే ఉన్నాడు, బాగా ఇక్కడే ఉన్నాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇక్కడే ఉన్నాడు. ఇదే ఎలక్షన్. ఇది నువ్వు ఎవరు, క్యాండిడేట్ ఎవరు, నియోజకవర్గం ఏంటి, నువ్వు పరిచయం చేసి నువ్వు చక్కగా ఓట్లు అడిగి, అంటే పద్ధతి కూడా తెలీదు. ఎంతసేపటికి నువ్వు ఆయన తిట్టడం ఈయన తిట్టడం, అసలు ఈ తిట్ల పురాణాలు తప్ప నీకు రాజకీయంగా నువ్వు ఏం చేయాలి నీకు తెలియదు, ఎట్లా స్ట్రాటజీ ఎట్లా ఉండాలి నీకు తెలియదు, పరిపాలన ఎట్లా చేయాలి నీకు తెలియదు. నీకు తెలిసిందల్లా ఏంటి అంటే ప్రతిపక్షాలని ఏ విధంగా అణగొట్టాలి, అణగొట్టగలిగావా? ఆ పని కూడా చేయలేకపోయావు. రాజకీయ ప్రత్యర్థుల్ని ఏ విధంగా ట్యాకిల్ చేయాలి, చేయగలిగావా? చేయలేకపోయావు. ఈ విధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మొత్తం లిస్టులు రిలీజ్ చేయటం, ఇన్ని లిస్టులు రిలీజ్ చేయటం ఎందుకు చేస్తున్నాడు అనుకుంటున్నారు? విడతల వారీగా ఎక్కడా కూడా అతనికి గన్ షాట్గా ఈ సీట్ గెలుస్తాం, ఈ సీట్ గెలుస్తాం అనేది కనపట్టాల. అందుకని క్యాండిడేట్ని మారుస్తాడు. ఐప్యాక్ టీం వెళ్తుంది, అక్కడ సర్వే చేస్తుంది, సర్వే చేసిన తర్వాత వస్తుంది, ఆయా మీరు పెట్టిన రాపాక వరప్రసాద్ గెలవడు, మార్చండి అని ఇస్తుంది. రాపాక వరప్రసాద్ని ఎక్కడికి మార్చాలి, ఏం చేయాలి, దాని మీద ఎక్సర్సైజు. ఇక్కడికి తీసుకొచ్చి ఎవరిని పెట్టాలి, ఆ గొల్లపల్లి సూర్యారావుని తీసుకొచ్చి పెట్టాలి. ఇది ఎక్సర్సైజ్ అన్నమాట. అధికారంలో ఉన్న పార్టీకి రకరకాల మెకానిజమ్స్ ఉంటాయి, మెషినరీ ఉంటుంది, వాటి వల్ల తెలిసిపోతుంది నీకు. క్యాండిడేట్ని పెట్టి నీకు గత ఎన్నికల్లో ఏం చెప్పాడు, నా ముఖం చూసి గెలిచారు, నా కటౌట్ పెడితే గెలిచారు మీరందరూ అని చెప్పాడా? మరి నీ కటౌట్కి ఏమైంది ఇప్పుడు? ఇప్పుడు నీ కటౌట్ ఎందుకు పెట్టలేకపోతున్నావు? నీ కటౌట్ ఉంటే ఓడిపోతారు కాబట్టి గట్టి క్యాండిడేట్లను తీసుకురావాలి అనే ఒక దీనికి వచ్చేసి, గట్టి క్యాండిడేట్లు అంటే ఎవరిని తీసుకొస్తావు అంటే పెద్ద రౌడీని తీసుకొచ్చి పెడతావా? చిన్న రౌడీని పక్కకి జరిపి పెద్ద రౌడీని తెచ్చి పెట్టాలనేది ప్లాన్ లాగా కనపడుతూ ఉన్నది. ఈ ప్లాన్లు ఇవన్నీ కూడా ఈ యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్లో కొట్టుకుపోతాయి. 10 లిస్టులు కాదు, ఎన్ని లిస్టులు ఇచ్చినా కానీ నువ్వు ఒక్కొక్కటి ఎంపీ క్యాండిడేట్లను నువ్వు మారుస్తూ ఉంటే నువ్వు ఎంతమందిని మారుస్తావు, నీకు ఎంత అసలు అసమ్మతిని ఎట్లా చల్లారుస్తావు?
అసలు అందులో కూడా ఎట్లా ఉంది అంటే మీరు అన్నట్లుగా ఉదాహరణ మనకి మంగళగిరి కనిపిస్తూ ఉంది. అక్కడ అభ్యర్థుల్ని, అదే ఇన్ఛార్జుల్ని ఎంతమందిని మార్చారు. ఈ రోజున అమలాపురం పార్లమెంట్కి సిట్టింగ్ ఎమ్మెల్యేని తీసుకొచ్చి పెట్టడం, రాజ్యసభ సభ్యుడిగా చేసినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి నెల్లూరు ఎంపీగా విజయసాయి రెడ్డిని పెట్టడం, ఇవి కూడా అసలు నిజంగా అంటే ఒక కన్ఫ్యూజనా లేకపోతే అక్కడ అభ్యర్థులు కరువా అనేది అర్థం కావట్లేదు. కానీ why not 175 అంటున్నటువంటి నినాదం పైన మాత్రం చర్చ జరుగుతూ ఉంది.
చర్చ ఇప్పుడు విజయసాయిరెడ్డిని తీసుకెళ్ళి నువ్వు క్యాండిడేట్గా పెట్టావంటేనే అర్థమైపోయింది, నీ దగ్గర మనుషులు లేరు, నీకు పోటీ చేసేవాడు లేడు అనేది స్పష్టంగా అర్థమైపోతున్నది. మొత్తం ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా తెలుగుదేశంలో చేరటానికి క్యూ కట్టారు, చేరిపోతున్నారు. కొంతమంది జనసేనలో చేరిపోయారు. ఎందుకు ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, అధికారంలో ఉండి నువ్వు చేసిన పనులకి ప్రతిఫలం ఇది. చేసి ఎంపీల మీద నిఘా పెడితేవి, ఎమ్మెల్యేల మీద నిఘా పెడితేవి, ఎమ్మెల్యేలని ఫోన్ ట్యాపింగ్ చేసి నువ్వు కలవకపోతే ఎవరిని, వాళ్ళతో పనులు చేయించకపోతేవి, రోడ్లు వేయించకపోతేవి, ఏ అభివృద్ధి లేదు.
ఫోన్ ట్యాపింగ్లు.
మొన్న మొన్న ఎక్కడో నేను చూస్తే ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తున్నాడు, మళ్ళీ ఈసారి గెలిస్తే అప్పుడు నీటిపారుదల ప్రాజెక్టులు కడతాడట, ఈసారి గెలవంగానే రోడ్లు వేయించటం మొదలు పెడతాడట. ఈ 5 ఏళ్ళు ఏం చేసావు? 5 ఏళ్ళు ఏం చేసావు? 5 ఏళ్ల కాలం అంటే ఈ 5 ఏళ్ళుట గ్రౌండ్ ప్రిపేర్ చేయటానికిట. అంటే 70,000 మంది తెలుగుదేశం మీద తెలుగుదేశం కార్యకర్తల మీద కేసులు పెట్టడానికి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నావు. వాళ్ళందరినీ ఎలక్షన్లో బైండ్ ఓవర్ కేసులు పెట్టడానికి నువ్వు గ్రౌండ్ ప్రిపేర్ చేసావు. 5 సంవత్సరాలు పట్టింది నీకు. ఈ 5 సంవత్సరాల్లో నువ్వు రోడ్లు వేసింది లేదు, ప్రాజెక్టులు కట్టింది లేదు. ఈ నెక్స్ట్ 5 years మళ్ళీ ఇస్తే అప్పుడు గట్ట మొదలు పెడతారు ప్రాజెక్టులు. మీకు ఏమన్నా కొత్త కంపెనీలు అవి రావట్లేదు ఏంటి అని అడిగాడు ఆ రిపోర్టరు. అడిగితే ఈసారి ఇప్పుడంతా గ్రౌండ్ ప్రిపేర్ అయి ఉన్నదిట, నెక్స్ట్ టైం వచ్చేటప్పటికి పరిశ్రమలు వస్తాయట. ఇది ఎవరికి చెప్తారు? ఈ విధంగా మొత్తం అంటే మొత్తం చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం దివాలా తీసిన పరిస్థితుల్లో కనపడుతున్నది.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ఈ రోజున అభ్యర్థులు కూడా దొరకని పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి పట్టింది. కారణం ఏంటంటే ఆయనకు 5 ఏళ్ళు పరిపాలన చేయమని ప్రజలు ఒక మంచి మ్యాండేట్ని ఇస్తే ఆ పరిపాలన మర్చి కేవలం రాజకీయ కక్షలు కార్పణ్యాలతోటే కాలం వెళ్ళదీసుకుంటూ వచ్చారు. ఎక్కడ అభివృద్ధిని కూడా చేయకుండా అభివృద్ధి తిరోగమనం పట్టేటువంటి పరిస్థితుల్ని రాష్ట్రానికి కల్పించారు. కాబట్టి ఈ రోజున ఆయన చేసుకున్నటువంటి పాపాలే ఆయనకు శాపాలుగా మారి ఈ రోజున ఎన్నికల ముంగిట ఇలాంటి పరిస్థితులకైతే దారితీస్తూ ఉంది. ఇక రాబోయేటువంటి రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి రాజకీయం అనేటువంటిది పూర్తిగా సమాధి కాబోతా ఉంది. ప్రజాక్షేత్రంలో ప్రజలే జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీకి కూడా రాజకీయంగా ఘోరీ కట్టబోతున్నారు అనేటువంటి భావన కూడా Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్కారం అండి.